అమృతాహారపు లోగిలి గ్రామభారతికి స్వాగతం. మరణానంతరం పద్మవిభూషణ్ అందుకున్న ఒసాము సుజుకి 94 సంవత్సరాల వయసులో మరణించారు 2024లో. నన్ను చాలా ఇన్స్పైర్ చేసిన పుస్తకాల్లో జపాన్ ఒగిమి అనే ద్వీపంలో నివసించేవారు ఆచరించే జీవన విధానం గురించి రాసిన పుస్తకం ఇకిగాయ్. ఒక మనిషికి తాను ఏ పని చేస్తే తనకు ఆనందం వస్తుందో, మనిషి యొక్క జీవించే కాలాన్ని ఏ విధంగా ఆనందం ప్రభావితం చేయగలదు అనే అంశాల్ని వివరణాత్మకంగా రెండు భాగాల్లో చదవచ్చు. మనిషి 40 సంవత్సరాల వరకు విద్యార్థిలా నేర్చుకుంటూనే ఉంటాడు. ఆ తర్వాత నుండి తను నేర్చుకున్న విషయాల మీద అనేక అనేక ప్రయోగాలు చేసుకుంటూ 60 సంవత్సరాల వరకు ఒక విభాగంలో కొంచెం జ్ఞానాన్ని సంపాదించుకుంటాడు. WHO లెక్కల ప్రకారం 63 సంవత్సరాల వరకు అందరూ యువకులే. 64 నుండి వృద్ధాప్యంలోకి అడుగు పెడతాము. ఈనాటి సమాజంలో ఆలోచన ధోరణి మారింది. 100 సంవత్సరాల వరకు బ్రతికి మనం ఏం చేయాలి? 40 సంవత్సరాలైనా 50 అయినా మనకు నచ్చిన ఆహారం తిని నచ్చిన జీవనశైలిని పాటించి త్వరగా చనిపోయినా మాత్రం ఏం పర్వాలేదులే అనుకుంటున్నారు. అయితే 60 సంవత్సరాల వరకు ఆయా రంగాల్లో ట్రయల్ అండ్ ఎర్రర్ విధానంలో ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ సాధించిన అనుభవాలన్నీ తర్వాత తరాల వారికి అందజేసినప్పుడే ఆ కుటుంబము, సమాజము, దేశము అభివృద్ధి చెందుతుంది. నన్ను అడిగితే సీనియర్ సిటిజన్స్ ఆయా రంగాల్లో నైపుణ్యత సాధించిన వారి చేత కళాశాలలు స్థాపించి వారి అనుభవాలు నైట్ స్కూల్స్లో పాఠాలుగా నేర్పితే అవి పీహెచ్డీల కంటే ఎక్కువ అనుభవాన్ని ఇస్తాయి. చిన్నప్పటి స్కూల్స్లో మనకి వాళ్ళు ఎందుకు ఏం పాఠాలు చెప్తున్నారో అస్సలు తెలియదు. ఆ లైసెన్స్తో మనం డిగ్రీ అందుకుంటాము. కానీ బయట సమాజంలోకి వచ్చాక అసలు మనకి ఏ రంగం మీద ఇంట్రెస్ట్ ఉందో మనం పనిచేయడం మొదలుపెట్టినప్పుడు మనకు అర్థమవుతుంది. దానికి సంబంధించి నైపుణ్యం సాధించిన వారి అపాయింట్మెంట్ సామాన్యులకు దొరకదు కూడా. ఆ సమయంలో ఇలాంటి ఎక్స్పర్ట్ సీనియర్ సిటిజన్స్తో నైట్ స్కూల్స్ కనుక ఉంటే మనకు నచ్చిన రంగంలో సమయం వృధా చేసుకోకుండా దూసుకుపోవచ్చని నా అభిప్రాయం. అయితే ఇక్కడ ఈ ఒసాము సుజుకి 94 సంవత్సరాల వయసులో 2024లో కన్నుమూశారు. మరి పద్మభూషణ్ వచ్చింది అంటే ఆయన ఏ స్థాయి మేధావో అయి ఉంటారు కదా. అబ్దుల్ కలాం గారు గనక ఆయన అనుభవాలు మరణానికి ముందే పాఠశాలలకు వెళ్ళి చిన్నపిల్లలతో పంచుకున్నట్లు ఇలాంటి అనుభవజ్ఞులతో ఏర్పాటు చేసిన ఇండస్ట్రియల్ కాలేజెస్ చాలా చాలా ముఖ్యం మన సమాజానికి. క్షేత్రస్థాయిలో పనిచేసిన వారి మాటలు అక్షర సత్యాలు.
మారుతి సుజుకి దేశంలో అగ్రగామి వాహన సంస్థగా ఉంది అంటే 1981లో ఒసాము తీసుకున్న సాహసోపేత నిర్ణయమే కారణం.